కువైట్ లో వీళ్లు చేసే కష్టమైన పనిచూడండి. వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుందో చెప్తాను వీడియో లాస్ట్ లో. ఇప్పుడు కువైట్ లో వర్షాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అందువలన వీళ్ళు రోడ్ అంతా తిరిగి drainage ఎక్కడెక్కడ ఉన్న drainage పైపులు అవి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు వీళ్ళు. దాంట్లో కూరిపోయిన మున్నంతా చూడండి, మీకు చూపిస్తాను. drainage ఇలా అయితే ఉంటది. వర్షం నీళ్ళు పోయేకి వీళ్ళు క్లీన్ చేస్తున్నారు. ఈ పని చేసేకైతే బంగ్లాదేశ్ వాళ్ళు అయితే వస్తారు, మన ఇండియా వాళ్ళు అయితే అసలు రారు ఈ పనికి. వీళ్ళంతా బంగ్లాదేశ్ వాళ్ళు. చూడవచ్చు, drainage అంతా మన్ను కూరిపోయింది. మొన్న మొత్తం క్లీన్ చేసి సంచులకి అయితే నింపుతారు. మీకు చూపిస్తాను చూడండి. ఇలా సంచులకి నింపిన మొన్నంతా మళ్ళీ పొద్దున్నే ట్రక్ వచ్చి ట్రక్లో ఎత్తుకుని వెళ్ళిపోతారు. వీళ్ళు పార్ట్ టైం జాబ్ ఇది. వీళ్ళు పొద్దున్నే కంపెనీకి అయితే వెళ్తారు, నైట్ టైం పార్ట్ టైంకి అయితే ఈ జాబ్కి వచ్చినారు వీళ్ళు.
పెద్దలు ఊరికే చెప్పలేదు కదా, కూటి కోసం కోటి విద్యలు అన్నారు. అందుకే వీళ్ళు ఈ పార్ట్ టైం జాబ్ కనుక వచ్చినారు. వీళ్ళ కంపెనీ కానీ ఉంది, కంపెనీలో పనిచేస్తారు వీళ్ళు. పార్ట్ టైం జాబ్కి ఇక్కడైతే వచ్చినారు. వీళ్ళకి గంటకి ఒక దినార్ ఇస్తారు, ఒకరికి ఒక దినార్ అంటే ఇండియా డబ్బులు 280 రూపాయలు ఒకరికి ఇస్తారు గంటకి పని చేస్తే. చూడొచ్చు, ఇలాగ రోడ్ పార్కింగ్ అనేది ఒకటి తీసుకున్నారు. వాళ్ళ సంచిలో ఒక పార చూడండి ఎంత పెద్దగా ఉందో, ఆ పార తీసుకున్నారు. వీధులన్నీ తిరిగి drainage అంతా ఎక్కడెక్కడ ఉన్నా అవన్నీ క్లీన్ చేస్తారు వీళ్ళు. చూడండి ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు గ్యాంగ్ వీళ్ళు అంతా బంగ్లాదేశ్ వాళ్ళే. చూడొచ్చు.